మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మా భర్త గారు చనిపోయి ఇప్పటికి రేపు నెల అయింది సార్. ఫస్ట్ జ్వరం వచ్చింది, మోకాలు నొప్పి వచ్చింది, బ్లడ్ ఇన్ఫెక్షన్ అని చెప్పారు హాస్పిటల్ వెళ్తే. ఆయన ఉంటేనే మాకు పోషణ, లేదంటే.
నమస్తే. ప్రస్తుతం మనం తురకపాలెంలో ఉన్నాం. తురకపాలెంలో పరిస్థితి ఎలా ఉంది? ప్రస్తుత పరిస్థితి తురకపాలెంలో చూసుకుంటే మన వెనక ఈ బొడ్రాయి కనపడుతుంది. ఈ బొడ్రాయికి సంబంధించి శాంతి పూజలు చేశారు. అయితే ఇందులో ఈ ఊర్లో ఉన్నటువంటి ఒక మహిళకి అమ్మవారు పూరినట్టు, అమ్మవారు పూనిన తర్వాత ఆమె కొన్ని విషయాలు చెప్పుకొచ్చి ఉంది. ఏదంటే ఆదివారం పూట అందరూ పొంగళ్ళు తీసుకురావాలని చెప్పేసి, అదేవిధంగా పొలిమేర రాళ్ళ దగ్గర తొమ్మిది బిందెలు నీళ్లు పోయాలని చెప్పేసి, ఇట్లాంటి రకరకాలవి చెప్పుకుంటూ వచ్చారు. ఇంకొకటి ఏంటంటే అసలు తురకపాలెం విషయం సెన్సేషన్ అవ్వడానికి కారణం వరుస మరణాలు. అయితే గత పది రోజుల నుంచి ఎవరైనా చనిపోయారా అంటే లేదు. తురకపాలెంలో ఒక గత పది రోజుల నుంచి అయితే ఎవరు చనిపోలేదు. ఒకటి, ఇప్పటి వరకు తీసిన బ్లడ్ శాంపిల్స్ కానీ ఇప్పటి వరకు చూసిన చెకప్స్ అన్నీ కూడా ఇద్దరు మాత్రమే హాస్పిటల్లో జాయిన్ అవ్వడం జరిగింది. మిగతా వాళ్ళందరికీ నార్మల్గా దీర్ఘకాలికంగా ఉన్న చిన్న చిన్న వ్యాధులు కానీ ఎటువంటివి కానీ రోగాలు కానీ ఉన్నాయి. అంతే తప్ప జీజీహెచ్లో దీనికోసం వైద్య సిబ్బంది ఒక ప్రత్యేక వార్డుని నియమించింది. అక్కడ వాళ్ళకి ట్రీట్మెంట్ జరుగుతుంది. అయితే ఎవరైతే ఇద్దరు ఉన్నారో వారిని జీజీహెచ్లో ఆ ప్రత్యేక వార్డులో ట్రీట్మెంట్ ఇస్తున్నారు. వారికి ఏముందనేది తెలియాల్సి ఉంది. వాళ్ళకి బ్లడ్ కల్చర్ తీసుకున్నారు. అయితే ఈ మెలియాయిడోసిస్ కేసు దీని పరిస్థితి ఏంటి? దీనికి సంబంధించి ఒక రెండు మూడు కేసులు అయితే ఇక్కడ ఉన్నాయి. ఒక ఆయన ఆల్రెడీ చనిపోయారు, మరొక ఆయన కోలుకున్నారు, ఇంకొక అతనికి ట్రీట్మెంట్ జరుగుతుంది. సో మెలియాయిడోసిస్ కేసెస్కి సంబంధించి కూడా ఇంకా ఇన్ఫర్మేషన్ రావాల్సింది. అయితే వైద్యులు ఇప్పటి వరకు ప్రాథమికంగా ఏం నిర్ధారించారనేది ఇప్పటికీ ప్రశ్నార్థకంగానే ఉంది. దానికి సంబంధించి ఇంకా పూర్తి స్థాయి రిపోర్ట్లు రావాలి. అయితే ఇప్పటి వరకు వైద్య బృందాలు ఢిల్లీ నుంచి వచ్చాయి, మంగళగిరి ఎయిమ్స్ నుంచి వచ్చాయి, పిహెచ్సి నుంచి చాలా మంది వంద నుంచి నూట యాభై మంది సిబ్బంది వరకు అయితే తురకపాలెంలో ఇది చేస్తున్నారు. దీనికి సంబంధించి బూర్ల రామాంజనేయులు గారు, ఎమ్మెల్యే గారు ఇక్కడ ఉన్నటువంటి అపోహ మూఢనమ్మకాన్ని దూరం చేసే విధంగా ఆయన పల్లె నిద్ర కూడా చేశారు ఒకరోజు. ఆ తర్వాత ఇక్కడికి చంద్రబాబు గారు కూడా దీన్ని స్పందించి ఇక్కడ వాటర్ కూడా ఫుడ్ కూడా మేమే అందిస్తామని చెప్పేసి ఏదైతే గుంటూరు నగరం నుంచి అందజేస్తూ ఉన్నారు. ఇక్కడ ఏ వాటర్ కానీ ఫుడ్ కానీ తినొద్దని చెప్పేసి ప్రతి ఇంటికి వాటర్ can, mineral water అందిస్తూ ఉన్నారు. సో ప్రస్తుత పరిస్థితి అయితే ఇది. పది రోజుల నుంచి అయితే ఎటువంటి మరణం సంభవించలేదు. ఎవరికి కూడా ఈ మెలియాయిడోసిస్ అని చెప్పేసి మిగతా వారికి ఎవరికి ఇంకా కన్ఫర్మ్ కాలేదు. అయితే కన్ఫర్మ్ అయిన వాళ్ళకి మాత్రం ఒకళ్ళు కోలుకున్నారు. గతంలో మనం వాళ్ళ గురించి చూసాం. అయితే ప్రస్తుత పరిస్థితి ఎలా ఉంది? ఈ ఇక్కడ మరో తీవ్ర చర్చనీయాంశంగా ఉండేటువంటి ఒక అంశం ఏంటంటే, ఇప్పుడు ఏదైతే ఎస్సీ కాలనీలో ఉన్నటువంటి చర్చి దగ్గర గతంలో ఒక బావి ఉండేది. ఆ బావి దగ్గర పొలిమేర రాయి అక్కడే ఉండేది. ఆ పొలిమేర రాయి తీసి వేరే చోట వేశారని నిన్న ఏదైతే అమ్మవారు ఒంట్లో పూని ఆమెతో చెప్పిందో ఆమె ఆ విషయం కూడా ప్రస్తావించింది. దీనికి శాంతి చేసే విధంగా ఇప్పుడు ఈ కనపడుతున్నటువంటి ఈ బొడ్రాయికి ఐదు వందల ఒక్క బిందెతో నీటిని పోసి, అదేవిధంగా ఆదివారం అందరూ కూడా ప్రతి ఇంటి నుంచి పొంగళ్ళు తీసుకొచ్చి ఇక్కడ ఒక చిన్న జాతరలాగా చేయాలని చెప్పేసి ఆమె చెప్పినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి పొలిమేర రాళ్ళ దగ్గర తొమ్మిది బిందెలు అయితే శుక్రవారం పూట పోయాలని చెప్పినటువంటి పరిస్థితి. అయితే తురకపాలెంలో ఇప్పటి వరకు ఉన్న అప్డేట్ అయితే ఇది. అయితే ప్రస్తుతం తురకపాలెంలో పరిస్థితి ఎలా ఉంది, ఇక్కడ జనాలను అడిగి తెలుసుకుందాం. బాబాయ్, ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది?
బాగానే ఉందయ్యా,
బానే ఉంది. పది రోజుల నుంచి ఏమన్నా మరణాలు?
ఏమీ లేదు, దేవుడి దయ వల్ల ఏమీ లేదు,
ఏమీ లేవు. ఎవరికైనా అనారోగ్యం వచ్చి హాస్పిటల్లో జాయిన్ అయ్యారా?
లేదు, ఏమీ లేదు,
ఏమీ లేదు. గవర్నమెంట్ ఎలా స్పందిస్తుంది?
బాగానే వస్తుంది. భోజనాలు, టిఫిను, నీళ్లు వీళ్ళు అన్నీ సప్లై చేస్తూనే ఉండారు,
వైద్య బృందం ఎలా పనిచేస్తుంది?
బాగానే చేస్తుంది. ఇళ్ళు ఇళ్ళు తిరుగుతున్నారు, ఎవరు రాకపోయినా కానీ నాలుగైదు సార్లు వచ్చి పిలిచికెళ్తున్నారు, టెస్టులు చేస్తూనే ఉన్నారు, చేస్తూనే ఉన్నారు.
ఇప్పుడు పొలిమేర రాయిస్ కూడా సరి చేశారు కదా, ఇంకా ఏమన్నా మూఢనమ్మకాలు ఉన్నాయా? ఇంకా
అది ఎంతో దైవాధీనమేనమ్మా.
అసలు మీరు దాన్ని నమ్ముతున్నారా లేదంటే?
ఎందుకు నమ్మరు? నమ్ముతూనే ఉండు. గుడి అన్న తర్వాత కొబ్బరికాయ కొడతారుగా. మేము మసీ మసీదుకి వెళ్తాం, వాళ్ళు చర్చికి వెళ్తారు, వాళ్ళు శివాలయంకి వెళ్తారు.
అది కాదు బాబాయ్, దేవుని నమ్మడం కాదు. ఇక్కడ ఇక్కడ జరుగుతున్నటువంటి మరణాలకు కారణం ఆ పొలిమేర రాయో బొడ్డు రాయో కారణం అంటున్నారా? దానికి మీరు నమ్ముతారా?
సరిచేశారు కదా దాన్ని,
సరి చేస సరి చేశారు, ఓకే. దానికి ముందు మీరు నమ్ముతారా దాన్ని?
నమ్ముతారు, నమ్మకుండా ఎట్టుంటామయ్యా? అదే
సో దానివల్లే మరణాలు సంభవించాయి అనుకుంటున్నారా?
అనుకుంటున్నారు ఊరంతా. అందు మనం కూడా అంతే అనుకోవటమే అంతే. ఈ రేపు ఆదివారం నుంచి తేలిపోద్ది మరి, మరి ఏం జరిగిద్దో ఏమో అంత.
ఈ ఎక్కువగా ఎస్సీ కాలనీలో మరణాలు రావడానికి కారణం ఏంటి?
ఇదే అనారోగ్యం అదే అని కిడ్నీలని ఏదో ఉంటాయి కదా, ఎవరు ఎవరు మూఢ నమ్మకాలు వాళ్ళకు ఉంటాయి కదా.
బొడ్రాయి అని అది అటని చేపిస్తారు.
అది
ప్రతి ఇంటికి వైద్యం బాగానే అందుతుందండి, బాగానే ఉంది.
బాగానే వస్తుందండి.
వాటర్
వాటర్ మొత్తం తీసుకొచ్చి వాళ్ళే పోతున్నారు, బాగానే ఉంది.
బాగానే ఉంది. సో ఇప్పుడైతే కాస్త తురకపాలెంలో ప్రశాంతమైన వాతావరణం ఉందా?
ఉందయ్యా, ప్రశాంతంగానే ఉంది. అట్టాగే ఉండాలని కోరుకుంటున్నాం మేము కూడా. ఊరు బాగుంటేనే కదా ఎవరైనా, పక్కింటోడు బాగుంటేనే మనమైనా బాగుండేది. అది.
ఏం లేదు, బాగానే ఉంది ఇప్పుడు.
ఊరు ప్రశాంతంగా ఉంది, మరణాలు పది రోజుల నుంచి ఏం లేవు, అంతేనా?
ఏం లేవు, ఏం లేవు మాకు ఇక్కడ. ప్రశాంత్ బాగానే ఉంది. ఏదో చేసుకొస్తున్నారు జనం, ఇది అంటున్నారు అందరికి వదిలి కోలి పెట్టాలని.
సో ఏదో కాస్త మనసులు బాగుండాలి కాబట్టి ఈ శాంతి పూజలు ఎట్లాంటివి చేస్తున్నారు, అంతేనా?
అవన్నీ వాళ్ళు చేసుకుని మేము ఎప్పుడు చేసుకుంటానే ఉంటాం. మా పూజలు మేము మే నెలలోనే చేసుకున్నాం మేము అమ్మవారికి ఇవన్నీ.
ఇప్పుడు నిన్న ఒక ఆమెకి అమ్మవారు పూనిందని చెప్పారు, ఏమేం చెప్పారు ఆమె?
మేము వినలేదు, మేము లేవు. అది వాళ్ళు చేసేటప్పుడు మేము ఇక్కడ లేవు, వచ్చిందని అన్నారు అంతే. ఏం చెప్పింది మేమైతే ఇక్కడ లేవు, ఉంటే మేము వినేవాళ్ళం, చెప్పేవాళ్ళం.
అసలు ఈ అమ్మవారు పూనడం అవన్నీ చెప్పడం నమ్ముతారా మీరు?
ఉండే ఉండే మాకు మొదటి నుంచి ఎప్పుడు ఉండే, మాకు మేము చేస్తుంటాం, ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. మేము ఉండే మాకు నమ్ముతాం.
బాబాయ్, ప్రభుత్వం కానీ వైద్య అధికారులు కానీ ఎలా పనిచేస్తున్నారు ఇక్కడ?
బాగానే చేస్తున్నారు. ఓ బ్రహ్మాండం చేస్తున్నారు. ఇంత మాత్రం ఎంత ఏనాడు చేశారు రేట ఏ ప్రభుత్వం కూడా. అదే దేనికైనా సరే ఇబ్బందులు ఏమి లేవు. అందరూ బాగానే బ్రహ్మాండంగా ఏది కావాలంటే టయానికి కరెక్ట్గా తీసుకొస్తున్నారు, పెడుతున్నారు.
అసలు మరి ఇప్పటి వరకు జరిగిన చావులకు కానీ ఇప్పటి వరకు ఉన్న అనారోగ్యాలకు కానీ ఒక ఇది కారణం అని చెప్పేసి ఒక ఏదన్నా తెలిసిందా?
ఏమీ ఉండదు, దేవుడే కారణం, దేవుడే, ఇవన్నీ ఏం లేదు. ఇందులో కొత్తగా ఏం చెప్పుకునేది ఏం లేదు మాకు తెలిసినంత వాటికి.
ఇప్పుడు దేవుడికి ఎక్కడ తప్పు చేశారు, ఎందుకు జరిగినాయి?
ఇంకా అదంతా ఆయనకే తెలియాలి, మనకేం తెలిసిద్ది? ప్రజల్లో ఎవరికేం తెలిసిద్ది?
ఇప్పుడు ఆ చర్చి ముందు ఉన్నటువంటి బావి పరిస్థితి ఏంది గతంలో?
అవి మాకు తెలియదు. వాళ్ళు ఇంతవరకు ఉండేది ఆడ బావి ఉండేది, గుడి ఉండేది, మేము ఎరిగినాక ఉండయి అవన్నీ. ఇప్పుడు బూడి చేసుకుని వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు ఉంది. కానీ పోరాలు సంబరాలు చేశారు కదా వాళ్ళు, ఊరకు ఉండేది అప్పుడు. వెనకటోళ్ళు ఏమైనా వాళ్ళ అయ్యోళ్ళు ఏం చేశారో మాకు తెలియదు. అది మేమైతే వచ్చినాక చేయలే. మేమైతే మా గుడి మేము ఎప్పుడు చేసుకుంటానే ఉండాలి. మాకు కూడా ఇక్కడ రాళ్ళే ఎంతవరకు. మేము ఇప్పుడు పదిహేను పదమూడు ఏళ్ళు అయింది మేము గుడి కట్టుకొని ఆ బొడ్రాయి వేసి.
మా హస్బెండ్
అంటే ఏ రకంగా చనిపోయారు ఆయన?
ఫస్ట్ ఫీవర్ వచ్చిందండి. నా తర్వాత ఫీవర్ తగ్గాక రెండు రోజులు వచ్చిన తర్వాత టైఫాయిడ్ టెస్ట్ చేయించుకున్నాడు, ఎక్కువ జ్వరం వస్తుందని. టైఫాయిడ్ ఒక పాయింట్ ఉంది, ఐదు రోజులు కోర్సు వాడాడు, తగ్గిపోయింది. మళ్ళీ ఆ తర్వాత కొంచెం గోడ నొప్పిగా ఉందని చెప్పి హాస్పిటల్కి తీసుకెళ్ళాము. సన్ జోసెఫ్కి ఎక్కువ రోజులు వస్తుందని సన్ జోసెఫ్ హాస్పిటల్ వెళ్ళాం. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత కూడా ఇంకా ఐదు రోజులు నాలుగు రోజులు ఉన్నాం సార్. నాలుగు రోజులు యాంటీబయాటిక్ అవి పెట్టారు, బాగానే ఉన్నాడు. మళ్ళీ తిరిగి వచ్చాము. వచ్చాక మళ్ళీ గోడ నొప్పి ఎక్కువగా ఉందని చెప్పి వేరే చోట తీసుకొచ్చాము గోడ నొప్పికి. అక్కడ ఎక్స్రే తీపిచ్చారు రత్నబాబు గారు డాక్టర్ గారి దగ్గర. ఆడ వచ్చిన తర్వాత వాటికి కూడా జ్వరం తగ్గట్లేదు, గోడ నొప్పి వల్ల మళ్ళీ ఫీవర్ వస్తుంది. అందుకని మళ్ళీ సన్ జోసెఫ్కి వెళ్ళిన తర్వాత నాలుగు రోజులు ఉంచుకున్న తర్వాత మళ్ళీ ట్రీట్మెంట్ చేసి పంపించేశారు. పంపించాక శనివారం శుక్రవారం శనివారం బాగున్నాడు. ఆదివారం తర్వాత మళ్ళీ ఆయాసంగా ఉందని హాస్పిటల్ వెళ్ళాము. హాస్పిటల్ ఆదివారం రోజు వన్ బై వన్ అన్నీ బాగాలేదని చెప్పేసి ప మేము పదకొండింటికి వెళ్ళాం సార్. సాయంత్రం పదింటికి అలాగా చనిపోయాడు. అదే లివర్ పాడైంది, పసికిళ్ళు అయినాయి, జాండీస్ అయినాయి, కిడ్నీలు పాడైనాయి, అవి పాడైనాయి, ఇవి పాడైనాయి, అప్పటికప్పుడు అన్నీ చెప్పేశారు. వన్ బై వన్ డాక్టర్లు కూడా అందరిని పిలిపించారు, చేశారు. చెప్తా కూడా మాకు అన్నీ చెప్పారు. మేము బాధపడ్డాము, సింటమ్స్ ఏం లేదు, ఒక రోజులో ఇలాగ అయిందని. ఆ విధంగా చనిపోయాడు సన్ జోసెఫ్లో మా ఆయన చనిపోయాడు.
దానికి ప్రత్యేకించి కారణం ఏంటనేది క్లియర్గా చెప్పలేదా?
అంటే ఒక్క రోజులోనే అలా ఎందుకంటే మా వారికి షుగర్ ఉందండి. షుగర్ ఉన్నా కూడా చాలామందికి షుగర్లు ఉన్నాయి కదా, ఒకే రోజు అని బాగోదని చెప్పేసి మేము కూడా అడిగాము. అంటే ప్రతి డాక్టరు తను ట్రీట్మెంట్ చేసే ముందు మాకు ఇన్ఫామ్ చేశారు, ఇలాగ అవుతుందమ్మా, ఇలాగ అవుతుంది, ఇలా చేస్తున్నాం, ఇలా చేస్తున్నాం అని చెప్పి సంతకాలు పెట్టించుకున్నారు మా సార్. అదే సార్ మరి ఎప్పుడు లేదు కదా ఇలాగ అవుతుందంటే, అవునమ్మా ఇప్పుడే ఎలాగ అవుతుందని చెప్పి చెప్పారు మాకు.
ఇప్పటి వరకు మీకు హాస్పిటల్స్కి ఎంత ఖర్చు అయిందమ్మా?
లక్ష రూపాయలు పైన అయినాయి సార్, లక్షన్నర దాకా. మా మా వారు లేరు కదా, మా మరిదోళ్ళు పెట్టుకున్నారు.
అంటే ప్రభుత్వం వాళ్ళు మీకు ఏం చెప్పారు?
మాకేమి ఇవ్వలేదు సార్. అందరూ వస్తున్నారు, రాసుకుంటున్నారు, వెళ్తున్నారే కానీ ఇలా మా రిపోర్ట్లు ఇవ్వమని తీసుకెళ్లారు మా సచివాలయం తరఫున ఐఆర్ఓ మేడం వాళ్ళు వాళ్ళు అవి అయితే ఇచ్చే, మాకైతే ఇంకేమి ఇవ్వలేదు, ఎవరేం చెప్పలేదు. అదే మేము పెద్ద దిక్కును కోల్పోయి ఉన్నాము. పిల్లల చదువులు ఉన్నాయి, పెళ్ళిళ్ళు ఉన్నాయి, సరిగ్గా ఇల్లు లేవు, ఇబ్బంది అవుతుంది.
అమ్మా, మీ ఇంట్లో ఎవరు చనిపోయారమ్మా?
మా భర్త గారు చనిపోయారు సార్.
ఎంత ఉంటుంది ఆయన వయసు?
నలభై మూడు సంవత్సరాలు.
కారణం ఏం చెప్పారు డాక్టర్లు?
జ్వరం, బ్లడ్ ఇన్ఫెక్షన్ అని చెప్పారు సార్. అంతే.
అంటే అంతకు ముందు ఏమన్నా ఉందా? దీర్ఘకాలికంగా ఏమైనా బాధపడుతున్నారా?
అలాంటివి ఏం లేవు సార్. ఫస్ట్ జ్వరం వచ్చింది, మోకాలు నొప్పి వచ్చింది, బ్లడ్ ఇన్ఫెక్షన్ అని చెప్పారు హాస్పిటల్ వెళ్తే. అంతే.
మీ ఇంట్లో ఇంకెవరికైనా సమస్యలు ఉన్నాయా?
మా ఇంట్లో ఇంకెవరికైనా సమస్యలు లేవు, బాగానే ఉంది.
హాస్పిటల్లో ఎన్ని రోజులు ఉన్నారమ్మా?
హాస్పిటల్లో వారం రోజులు ఉన్నాం. నాలుగో తారీఖున వెళ్తే పదకొండో తారీఖున చనిపోయాడు.
ఎంత ఖర్చు అయింది మీకు ఇప్పటి వరకు?
మాకు ఎంఎస్ హాస్పిటల్లో నాలుగు లక్షల వరకు ఖర్చు అయింది.
నాలుగు లక్షలు ఖర్చు అయిందా?
ఆరోగ్యశ్రీ మీద చూస్తారు.
అంటే దానికి సంబంధించి ప్రభుత్వం వాళ్ళు ఏమన్నా రెస్పాండ్ అయ్యారమ్మా?
మాకు వస్తున్నారు కానీ ఇంతవరకు ఏం రెస్పాండ్ ఏం అవ్వలేదు సార్.
అంటే ఏం చెప్పారు మీకు?
వేసేస్తాము. మాకేం చెప్పారంటే హాస్పిటల్లో అయిన ఖర్చు అమౌంట్ ఇస్తామని చెప్పారు.
దానికి సంబంధించిన బిల్స్ అన్ని మీ దగ్గర ఉన్నాయా?
బిల్స్ అంటే ఆరోగ్యశ్రీ అంటే బిల్స్ మాకు ఇవ్వరు కదా సార్, వాళ్ళ దగ్గరే ఉంచుకుంటారు.
అంటే దానికి సంబంధించిన డేటా అయితే ఉంటుంది కదా, అది విఆర్ఓ గారు ఏమన్నా వచ్చి కలెక్ట్ చేసుకున్నారా?
చేసుకున్నారు సార్, చేసుకున్నారు.
చేసుకున్నారా?
ఆఫీస్లో డెత్ సర్టిఫికేట్ అను ఆధారు తీసుకున్నారు, మా అకౌంట్ నెంబర్ తీసుకున్నారు.
అంటే మీ కుటుంబం అంతా మీ భర్త గారి మీద ఆధారపడి ఉంటుందా?
అవును సార్, మాకు ఇల్లు కూడా లేదు సార్, అమ్మగారు తెచ్చుకున్నారు.
ఏంటమ్మా మీ ఆర్థిక పరిస్థితి ఏంటి? మీ భర్త గారు ఏం చేసేవాళ్ళు?
పొలం పని చేస్తారు సార్, పొలంలో చేసుకుంటేనే మాకు, లేదంటే లేదు.
కౌలు పొలమా?
కూలి కిరాయికి వెళ్తాం సార్ మేము, కౌలుకి కూడా చేసుకోం, కిరాయికి వెళ్తాం.
కిరాయికి వెళ్తారు.
ఆయన ఉంటేనే మాకు పోషణ, లేదంటే.
ఇప్పటికి ఎన్ని రోజులు అవుతుందమ్మా మీ భర్త గారు చనిపోయి?
మా భర్త గారు చనిపోయి ఇప్పటికి రేపు నెల అయింది సార్.
నెల అవుతుందా?
పదకొండో తారీఖు నెల నెల అవుతుంది.
ఇంకా మీకు జీవనాధారం మరి ఎలా?
మా అమ్మ రేషన్ బియ్యం ఇస్తున్నారు కదా సార్, వండుకొని తింటున్నాం. అలాగే
సో మీ ఇల్లంతా మీ ఆయన గారి మీద ఆధారపడి ఉంది. ఎంతమంది ఉంటారమ్మా ఇంట్లో?
మేము ముగ్గురమే సార్.
ముగ్గురు ఉంటారు.
మా అమ్మ ఒక్కతే, మేము ఆడపిల్లలు అందరూ పెళ్లి చేశారు. మా నాన్న లేరు, మాకు అన్నదమ్ములు ఎవరు లేరు.
ఏం కోరుకుంటున్నారు ప్రభుత్వాన్ని మరి మీరు?
మేము ఒక ఇల్లు కట్టిస్తే మా బాబుకి ఒక జాబు, పెన్షన్ కోరుకుంటున్నాం సార్.
అమ్మ, మీ ఇంట్లో ఎవరు చనిపోయారమ్మా?
మా పెద్దన్నయ్య చనిపోయాడు.
ఎంత వయసు ఉంటుంది అతనికి?
ఇరవై ఏడు.
ఇరవై ఏడు. కారణం ఏం చెప్పారు డాక్టర్లు?
అంటే టైఫాయిడ్ జ్వరం అని చెప్పారు. ఇంకా దాని మీద ఇంకేం లేదమ్మా, టైఫాయిడ్ జ్వరం వచ్చింది. ఇంకా అదిగాక రొప్పుతున్నాడు, ఇంకా ఆయాసం లాగా వచ్చి ఇంకా హాస్పిటల్ తీసుకున్నాకే చనిపోయాడు.
ఏం చేస్తుంటారు మీ అన్నయ్య?
Car driver.
Car driver. అంటే ఆరోగ్యంగానే ఉండేవాడా ఇదివరకు?
ఆరోగ్యంగానే ఉండేవాడు. కారుకి వెళ్తానే బాగానే ఉన్నాడు. అప్పటికి జ్వరం లాగొచ్చి ఇంకా తగ్గుతుంది, మళ్ళీ వస్తుంది. ఇంకా ఇంజక్షన్లు అవి చేయించుకుంటున్నాడు, బాగానే ఉంది. ఇంకా నాలుగైదు రోజులు ఉండాక మళ్ళీ టైఫాయిడ్ జ్వరం అని చెప్పారు. ఇంకా వేరే హాస్ప గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్తే ఆడేమో బెడ్లు లేవు, ఖాళీ లేవు అని చెప్పారు. సరేలే నైట్ ఇంటికి తీసుకొచ్చినాక మళ్ళీ తెల్లారి వేరే హాస్పిటల్ తీసుకెళ్తే ఆడ చనిపోయారు.
ఓకే అమ్మా, ఇప్పటి వరకు మీకు హాస్పిటల్ ఎంత ఖర్చు అయింది?
అంటే నా
సరే, దీనికి సంబంధించి ప్రభుత్వం వారు కానీ వైద్యులు కానీ మీ దగ్గరకు వచ్చి ఏం మాట్లాడారు?
వచ్చారు కానీ ఇంతవరకు ఇంత చేస్తాము, ఇంత ఇస్తాము, మీకు అండగున్నాం అని కూడా ఏమనలేదు. చూద్దాము చదువుతాంలే అన్నారు కానీ ఇంకా చనిపోయిన వాళ్ళు ఇంటికి వచ్చి మాట్లాడారు కానీ ఏం జరిగింది, అట్ట జరిగింది అవన్నీ కనుక్కున్నారు కానీ ఇంత ఇస్తాము పలాంది ఇస్తామని మాకేం చెప్పలేదు.
మీ కుటుంబంలో చెప్పండి,
మా మామూలుగా ధైర్యంగా అయితే చెప్పి వెళ్ళిపోతున్నారు కానీ మరి మీకు అండగా ఉన్నాం, మీకు ఇంత ఇస్తామని కూడా ఏం చెప్పట్లేదు.
ఎంతమంది అమ్మా మీ ఇంట్లో ఉంటారు?
ముగ్గురు ఉంటాం.
ముగ్గురు ఉంటారు. మీ కుటుంబం అంతా మీ అన్నగారి మీద ఆధారపడిందా?
మా నాన్నమ్మమ్మ చనిపోయారు. ఇంకా ఆదూరంగా మా పెద్దన్నయ్య ఉన్నారు. మా పెద్దన్నయ్య కూడా రీసెంట్గానే చనిపోయాడు. మా నాయనమ్మ ఉంది, ఆమె పని చేయలేకపోతుంది. ఇంకా ఆమెని కనిపెట్టుకొని మేము ఉంటున్నాం.
అంటే మీ ఇంట్లో ఇంకా మిగిలింది మీరు, మీ నాయనమ్మ, ఇంకొక అన్నయ్య ఉన్నాడు.
రెండో అబ్బాయి, తర్వాత ఈ అమ్మాయి.
మీరు చదువుకున్నారమ్మా?
టెన్త్ వరకు చదువుకొని ఆపేసాను.
అయితే ప్రస్తుతం మరి ఏంటమ్మా మీ ఇంట్లో ఆర్థిక పరిస్థితి ఎలా, మీ ఇంట్లో ఎలా నడుస్తుంది?
మరి ఇంకా చేసుకుంటేనే తినాలా, లేకపోతే లేదు. ఇంకేమైనా పెట్టుకొని ఇంకా మేము చూసుకోవటం. ఇంకెవరు లేరు మాకు. న్యాయం చేయమని అడిగాం కానీ ఎవరేం అంతగేం గట్టిగా పట్టుకొని మీకు చేస్తామని కూడా చెప్పట్లేదు. ఇప్పుడు మేమేం చేయాలో మాకు అర్థం కావట్లేదు.
ఏం కోరుకుంటున్నారు ప్రభుత్వం నుంచి?
అమౌంట్ అను జాబ్ ఇప్పించమని కోరుకుంటున్నా.
బ్రతకడానికి ఒక జాబ్, నిలబడటానికి కొంత అమౌంట్.
ఎందుకంటే ఇప్పుడు చదువుకోవాలన్నా మా నాయనమ్మ చూసుకోవాలి కాబట్టి ఆమె ఎంతకాలం అని ఉండిద్ది కూడా తెలియదు మాకు. ఇంక అందుకే డబ్బులను కొంచెం జాబ్ ఇప్పించమని కోరుకుంటున్నాను.
ఏనని ఇది వేసారుగా, అయ్యి అయ్యంతా వేసినాక కొద్దిగా ఒరిగిందంట. ఆ ఒరిగింది ఎట్టనేళ్ళకి మాకు ఇదంతా జరిగిపోతుంది. లేకపోతే బాగానే ఉండవు అంతకుముందు. వేసినాకేనయ్యా మాకు ఎట్ట అవుతుంది, ఊరు మొత్తం ఎట్టయిపోతుంది. అది అక్కడ బాగు చేస్తే మాకు ఎయ్యి ఉండవు నాన్న. అది మాకు
మీరు గతంలో ఎలాంటి సమస్యలు ఎప్పుడన్నా చూసారా?
లేదండి, అస్సలు మేము ఎరగమయ్యా. పుట్టి పెరిగినాక ఒక అయ్య కాడికి వచ్చినా కూడా మేము ఎరగం, ఇప్పుడే చూస్తున్నాం.
పిల్లోడు చచ్చిపోవటం, వాళ్ళ అమ్మ నాన్న చచ్చిపోవటం, మేము ముగ్గురమే ఉన్నాం. చేసుకుంటే తింటాం, లేకపోతే లేదు. మాకు ఏ ఆధారం లేదు. అది.
ఎంత వయసు ఉంటుంది ఆయనకి?
నలభై మూడేళ్ళు.
ఏం చెప్పారు డాక్టర్లు, కారణం ఏంటంట?
కారణం అంటే కిడ్నీలు పోయినాయి అన్నారు లాస్ట్లో. మామూలుగా జ్వరమే వచ్చింది ఫస్ట్ ఫస్ట్ జ్వరం వస్తే తీసుకెళ్ళా నేను. తీసుకెళ్తే ఇక పక్కన గడ్డ వచ్చింది, ఆపరేషన్ చేయించాను. చేపిస్తే మా వల్ల తేలదు, జ్వరం కంట్రోల్ అవ్వట్లేదు, వేరే సాటుకు తీసుకెళ్ళండి అన్నారు. తీసుకెళ్ళి అట్టాగే అక్కడ కూడా జ్వరం తగ్గట్లా. ఆరోగ్యశ్రీ కార్డు మీద చూపించా, అక్కడ కూడా జ్వరం కంట్రోల్ కావట్లేదని వేరే సాటుకు తీసుకెళ్ళా. అక్కడికి వెళ్ళినాక వాళ్ళు చెప్పారు కిడ్నీలు పోయినాయి, లివర్ పోయినాయి, అన్నీ పోయినాయి అమ్మ అన్నారు.
ఎన్ని రోజులు ఇబ్బంది పడ్డారా జ్వరంతో?
నెల పదిహేను రోజులండి, నెల పదిహేను రోజులు ఇబ్బంది పడ్డాడు.
మీ ఇంట్లో ఎవరికైనా అనారోగ్యం ఉందా ఇంకా?
లేదండి,
లేదా. ఏం చేసేవారు మీ ఆయన?
కసరలో పోయేవాడు పనికి, కసరలో పోయేవాడు. ముగ్గురు ఆడపిల్లలే నాకు.
క్రషర్, ఏం క్రషర్ అమ్మా అది?
ఇంటి ముందు డస్ట్ పోతారు ఆ కసరండి.
ఓకే. ఎంతమంది ఉంటారు మీ ఇంట్లో?
ముగ్గురు పిల్లలు, నేను. పిల్లలకి పెళ్ళిళ్ళు అయినాయి మొన్నే, మేమిద్దరమే ఉంటాం. ఇంకా
అంటే ఇంకా మీ కుటుంబం అంతా మీ ఆయన చేసే పని మీద ఆధారపడ్డారా?
ఇంకా ఆయనే లేడు నాకు, నేను ఒక్కదాన్నే ఉంటున్నా ఇంక ఇప్పుడు. పిల్లలు వాళ్ళ ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయారు, నేను ఒక్కదాన్నే ఉంటాను.
ఇప్పటి వరకు మరి హాస్పిటల్లో ఎంత ఖర్చు అయిందమ్మా మీకు?
ఆరోగ్యశ్రీ మీద చూపించాను, మామూలుగా బయట నాలుగు దాకా అయినాయి. అది పెట్టాను, అప్పే తీసుకొచ్చి పెట్టుకున్నా,
అప్పు చేసి పెట్టారా?
అప్పే తీసుకొచ్చాను. నాకు మరి మాకేం ఆధారం లేవుగా, బతుకుతాడన్న ఆశతో తీసుకొచ్చి పెట్టాను, బతకలేదు. ఏం చేసేది?
ఎన్ని హాస్పిటల్స్ తిరిగారమ్మా?
నాలుగైదు తిరిగానండి, నాలుగైదు తిరిగాను.
నాలుగైదు తిరిగారు. ప్రభుత్వం వాళ్ళు మరి ఏం చెప్తున్నారు మీకు?
నా నేనేం అడగలేదు, వాళ్ళు నాకేం చెప్పలేదండి. ఎందుకంటే బయటికి మేము పోం కదా, నేనేం అడగట్లేదు.
అంటే
వచ్చి చూసి వెళ్తున్నారు, మాట్లాడుతున్నారు, రిపోర్ట్లు అవన్నీ చూసుకున్నారు. అది
ఇప్పుడు హాస్పిటల్కి ఖర్చు అయిన బిల్స్ అన్ని మీ దగ్గర ఉన్నాయా?
ఉన్నాయండి.
ఉన్నాయా? అడిగారా బిల్స్? అడిగారా?
అడిగారండి, ఇచ్చా ఇచ్చామండి, ఇచ్చాను.
ఇచ్చారా మరి బిల్స్? ఇచ్చారా? ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నారమ్మా ప్రభుత్వానికి కానీ?
ఏం చెప్పాలనుకున్నా మొన్నటి దాకైతే భయమే వేసిందండి అందరికీ. మరి ఏ టయాన్ని ఏ వినాల్సి వస్తుందో తెలియట్లేదు. మరి ఎమ్మటెమ్మటే అంటే భయమే కదా ఎవరికైనా, భయపడ్డాం మేము కూడా. అది
కారణం ఏమంటుందని మీరు అనుకుంటున్నారు? ఇక్కడ ఏమనుకుంటున్నారు చుట్టుపక్కల జనాలు?
ఏమీ అర్థం కావట్లేదండి మాకు కూడా, ఏమనేది అర్థం కావట్లేదు. ఎమ్మటెమ్మటే ఒక రోజులోనే రెండు మూడు శవాలు లెగుతుంటే ఎవరికైనా భయమే కదా. మరి ఒకటి కాదు రెండు కాదు, ఒక రోజు అయితే మూడు అట్టా చనిపోయారు, భయం వేసింది. దానికి కారణం ఏందనేది మాకు కూడా ఎవరికి తెలియట్లా. అది
సో ప్రస్తుతం మనతో పాటు డిఎంహెచ్ఓ మేడం గారు ఉన్నారు, ఆమెతో మాట్లాడదాం. మేడం, ప్రస్తుత పరిస్థితి ఎలా ఉంది తురకపాలెంలో?
ప్రస్తుతం మన తురకపాలెంలో అయితే ఇక్కడ మెడికల్ క్యాంప్ పెట్టినప్పటి నుంచి ఎటువంటి మరణాలు సంభవించలేదు. సో మొత్తం ఇంటింటికి వెళ్ళి మొత్తం హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళంతా కూడా ఆల్ డిపార్ట్మెంట్స్ కోఆర్డినేషన్ తోటి మొత్తం హౌస్ హౌస్ వెళ్ళి విజిట్ చేయటము, తర్వాత బ్లడ్ శాంపిల్స్ కలెక్ట్ చేయటము, ఇక్కడే మొత్తం ఒక ఆరు డిపార్ట్మెంట్స్ మన జీజీహెచ్ నుంచి ఇక్కడ మనం పెట్టి మెడిసిన్ డిపార్ట్మెంటు, సైకాలజీ డిపార్ట్మెంటు, సైకియాట్రిస్టులు, పెథాలజీ, ఎస్పిఎం ఇలాగ ఆల్ డిపార్ట్మెంట్స్ ఇక్కడే ఉన్నారండి. ఎటువంటి ఇది ఉన్నా కూడాను మేము ఇంటింటికి పిలిపించి ఎవరికైనా బాగాలేకపోతే అంబులెన్స్లో ఈ మెడికల్ క్యాంప్కి పంపించి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. సో మాకు ఇంకేమైనా సస్పెక్టెడ్ కేసులు ఉంటే వాళ్ళ దగ్గర బ్లడ్ కల్చర్ కూడా శాంపిల్స్ తీసుకుని కల్చర్స్ పంపించడం జరిగింది. ఇప్పుడు దాకా తీసుకున్న సెవెంటీ సిక్స్ కల్చర్స్లో మనకి అరవై నాలుగు నెగిటివ్ వచ్చాయి. కొన్ని గ్రామ్ పాజిటివ్ బ్యాక్టీరియా వచ్చింది, కానీ అది ప్రాణాంతకం కాదు. సో ఎటువంటి భయాందోళన గురి కాకర్లేదు. ఒకవేళ మనకు సూడోమోనాలిసిస్ ఒకటి మనకి ప్రైవేట్ హాస్పిటల్లో నమోదైంది, కానీ అది కూడాను మన ట్రీట్మెంట్ ఎర్లీగా డయాగ్నోస్ చేస్తే ఆ treatment six weeks prompt treatment తీసుకుంటే అదే రికవర్ అయ్యే ఛాన్సెస్ కూడా మనకి ఎక్కువగా ఉంది. కాబట్టి మేము ప్రతి కేసు కూడాను ఆ దిశలో మేము సస్పెక్ట్ చేస్తూ కల్చర్స్ తీస్తున్నాము. ఇప్పుడు ఉన్న వరకు మాత్రం మనకి ఎటువంటి కన్ఫర్మ్డ్ కేసులు రాలేదు. మనకి జీజీహెచ్లో మొత్తం ఏడుగురు ఉన్నారు, రెండు కన్ఫర్మ్డ్ కేసులు. సో అందులో భాగంగా మనకి ఇక్కడ రెండు సస్పెక్టెడ్ కేసులు మనం పంపించాము. వాళ్ళిద్దరిని కూడా ఈరోజు పంపించేస్తున్నారు, వాళ్ళు స్టేబుల్గా ఉన్నారు. మిగిలిన ఇద్దరికి మాత్రం ఇంకా రిజల్ట్స్ రాగానే అప్పుడు బేసింగ్ ఆన్ that మనము ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది.
సో చూశారు కదా, ఇప్పటి వరకు ఈ తురకపాలెంలో ఉన్నటువంటి జనాలు ఎవరైతే చనిపోయారో వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి మనం చూసిన పరిస్థితి, జ్వరం వచ్చి సాధారణంగా జ్వరం అని చెప్పి చెబుతున్నారు. జ్వరం వచ్చి హాస్పిటల్లో జాయిన్ అవుతున్నారు, తర్వాత జ్వరం తగ్గుతుంది, మళ్ళీ వస్తుంది, తగ్గుతుంది, మళ్ళీ వస్తుంది. ఈ గ్యాప్లో డాక్టర్లు దాన్ని ఫైండ్ అవుట్ చేయలేక టైఫాయిడ్ అని సాధారణంగా ప్రాథమిక నిర్ధారణ చెప్పేసి తర్వాత వాళ్ళు వేరే హాస్పిటల్స్ మారడం, ఇలా టైం ఎక్కువ తీసుకోవడం వల్ల ఆ లోపల ఉన్నటువంటి బ్యాక్టీరియా లోపల ఉన్నటువంటి అవయవాల్ని పాడు చేసినట్టు కూడా మనకి ఇప్పటి వరకు అర్థమవుతుంది. చాలామందికి బ్యాక్టీరియా వల్ల కావచ్చు, లేదంటే ఈ టైఫాయిడ్ వల్ల, లేదంటే ఈ ఇతర జ్వరాల వల్ల లోపల ఉన్నటువంటి ఆ బాడీ పార్ట్స్ ఏవైతే అవి డ్యామేజ్ అవుతూ వచ్చాయి. అలా చనిపోయిన వాళ్ళు కాస్త ఎక్కువగా కనపడుతున్నారు. అయితే ఇందులో ఏంటనేది ఇప్పటి వరకు డాక్టర్లు ప్రాథమిక నిర్ధారణకి వచ్చే అవకాశం ఉంది త్వరలో. అయితే ప్రస్తుతానికైతే ఇక్కడ వైద్య బృందం అయితే త్వరితగతిన సేవలు అందిస్తుంది. ఇక్కడ అంబులెన్స్ కూడా సిద్ధంగా ఉంచారు. గడిచిన పది రోజుల నుంచి అయితే ఎటువంటి మరణం సంభవించలేదు. ఇప్పటి వరకు అయితే ఎవరైతే పెద్ద ఎత్తున అనారోగ్యానికి పాల్పడింది కూడా లేదు. జీజీహెచ్లో జాయిన్ అయినటువంటి ఒకళ్ళిద్దరికి సంబంధించి వాళ్ళ బ్లడ్ కల్చర్ కూడా తీసుకొని అధ్యయనం చేయడం జరుగుతుంది. వాళ్ళ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత అది మెలియాయిడోసిసా లేదంటే ఇతర కారణం వల్ల అనేది తెలియాల్సి ఉంది. ఇప్పటి వరకు అయితే చనిపోయిన వాళ్ళ ఇళ్ళకి సంబంధించి కాంపన్సేషన్ ప్రభుత్వం వారు బిల్స్ అయితే మీ దగ్గర పెట్టుకోండి అని చెప్పేసి చెప్పారు. ఆ తర్వాత విఆర్ఓ వచ్చి వాటన్నిటిని కలెక్ట్ చేసుకున్నారు. ఏదైతే వాళ్ళకి హాస్పిటల్స్ ఇప్పటి వరకు ఖర్చు అయిందో వారికి తర్వాత ఈ ఇష్యూ అంతా క్లియర్ అయిన తర్వాత, సార్ట్అవుట్ అయిన తర్వాత ఏ ఏ కారణాల వల్ల చనిపోయారు, వాళ్ళకి హాస్పిటల్లో ఎంత ఖర్చు అయిందని చూసేసి వాళ్ళకి కాంపెన్సేషన్ అందించే అవకాశం ఉంది. ప్రస్తుతం తురకపాలెంలో అయితే ఇప్పటి వరకు ఉన్నటువంటి సమస్య అయితే క్లియర్ అయినట్టు మనకు కనపడుతుంది. ఎందుకంటే ఎవరు కూడా జబ్బును పడలేదు. ఇప్పటి వరకు అయితే వైద్య బృందాలు కూడా దాదాపు నూట యాభై మంది ఇక్కడ పర్యటిస్తూ ఉన్నారు. ఎటువంటి సమస్యలు రాకుండా చూసుకుంటున్నారు. ప్రభుత్వం కూడా ఇక్కడ గట్టి చర్యలు తీసుకుంటుంది. ఇక ఇప్పటి వరకు జరిగిన మరణాలకు సంబంధించి పూర్తి స్థాయి రిపోర్ట్స్ ఇంకా రావాల్సి ఉంది. వచ్చిన తర్వాత ఏ కారణాల వల్ల చనిపోయారు అనేది తెలియాల్సి ఉంది. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరామెన్ హోసనతో శివరాజ్ శంకర్, SumanTV Guntur.